భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు చైత్రమాసపు గురువారం, పైగా త్రయోదశి. దీనినే అనంగ త్రయోదశి అంటారు. దంపతుల మధ్య అనురాగాన్ని పెంచే అనంగ త్రయోదశి వ్రతం భార్యాభర్తల మధ్య అనురాగాలను వృద్ధి చేయటంతో పాటు దాంపత్య జీవితాన్ని సుఖమయం చేసే అనంగ త్రయోదశి. చైత్రమాసంలో శుక్లపక్ష త్రయోదశినే అనంగ త్రయోదశి అని, మదన త్రయోదశి అని, మన్మథ త్రయోదశి అని, కామదేవ త్రయోదశి అని పేర్లు కలవు. ప్రేమాది దేవత అయిన కామదేవుడైనటువంటి మన్మధుడి పూజకు కేటాయించినటువంటి పర్వదినం. శాస్త్ర గ్రంథాలలో అనంగ త్రయోదశి గురించి దమనేన అనంగ పూజ అని చెప్పడాన్ని బట్టి ఈరోజు అనంగుడిని లేదా మన్మధుడిని దవనంతో పూజించాలి. ఈరోజు మన్మధుడి పూజకు చాలా మంచి రోజు. భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంపొందించే, దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా చేసే వ్రతమే ఈ అనంగ త్రయోదశి వ్రతం. ఈ వ్రతాన్ని చైత్రమాసంలో శుక్లపక్ష త్రయోదశి నాడు ఆచరించాలి. అనంగ త్రయోదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి నిత్య పూజా విధులను పూర్తి చేసి మన్మధుడిని పూజించాలి. రతీ మన్మధులతో పాటు కామ సంహారమూర్తి అయిన శివుణ్ణి కూడా పూజించాలి. శివపార్వతులు అంటే అన్యోన్య దాంపత్యానికి పేరు. మన్మధుణ్ణి ఆవాహన చేసుకొని వివిధ పుష్పాలతో పాటు సుగంధాలు వెదజల్లే దవనంతో పూజించి నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా అనంగ త్రయోదశి నాడు మన్మధుణ్ణి పూజించడం వలన దంపతుల మధ్య జీవితం సుఖమయమవుతుంది. అనంగుడన్నా పుష్ప బాణాడన్నా ఇవన్నీ కూడా మన్మధుడికే పేర్లు. అయితే కామ మరింత ప్రకోపించకుండా కామారి అయిన మహాదేవుణ్ణి కూడా పూజించాలి. మన్మధుడికి శివుడికి గల సంబంధం వివరించే కథలు మత్స్యపురాణం మరియు శివపురాణాలలో తెలుపబడినవి. మన్మధుడు బ్రహ్మదేవుడి హృదయం నుండి ఆవిర్భవించాడు. మన్మధుడి వాహనం చిలుక. మన్మధుడి రూపం అందమైన యవ్వనవంతమైన ధనస్సు ఎక్కుపెడుతున్నట్లు, రెక్కలతో ఎగురుతున్నట్లు ఇతని విల్లు చెరుకుగడతోనూ మరియు బాణాలు 5 రకాల సువాసనలు వెదజల్లే పూలతోనూ అలంకరించబడి ఉంటుంది. పద్మాలు, మల్లె మరియు మామిడి పూలు. మన్మధుడి భార్య రతీదేవి. ఋషులు, మునులు, సత్పురుషులు, దేవతలు అందరినీ ఆనాడు తారకాసురుడు వేధిస్తూ ఉండేవాడు. బ్రహ్మ ఇచ్చిన వరాల మూలంగా శివుని కుమారుడు తప్ప అతన్ని మరెవ్వరూ కూడా వధించలేరు. అప్పటికీ శివుడు బ్రహ్మచారిగా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. పార్వతి శివుడి బ్రహ్మచర్యాన్ని భంగపరిచి వివాహం చేసుకుంటే వారికి పుత్రుడు తారకాసురుణ్ణి వధిస్తాడని బ్రహ్మ సలహా ఇస్తాడు. ఇంద్రుడు ఈ బృహత్ కార్యాన్ని మన్మధుడు చేయగలడని పంపిస్తాడు. మన్మధుడు వసంతుని సహాయంతో శివుణ్ణి పూల బాణాలతో మేల్కొల్పుతాడు. కోపించిన శివుడు మూడో కన్ను తెరచి మన్మధుడిని భస్మం చేస్తాడు. మన్మధుడి విషయం పూర్తిగా అర్థం చేసుకోకుండా దేవతలందరికీ రాజైనటువంటి ఇంద్రుడే వచ్చి స్వయంగా అడిగాడు కదా అని రంగంలోకి దిగాడు. అప్పటికీ శివుడు యోగనిష్టలో ఉన్నాడు. పార్వతీదేవి అక్కడికి సమీపంలో ఉండి శివుడికి పరిచర్యలు చేస్తూ ఉంది. మన్మధుడు శివుడున్న చోటుకు వెళ్ళి తన ప్రతాపాన్ని చూపాడు. యోగనిష్టలో శివుడికి మనోవికారం కలిగింది. ఎదురుగా ఉన్న పార్వతీదేవిని చూశాడు. అయితే అంతలోనే జరిగిందేమిటో తెలుసుకున్నాడు శివుడు. వెంటనే తన యోగనిష్టను చెడగొట్టినందుకు మూడో కంటితో మన్మధుడిని చూశాడు. క్షణాల్లో మన్మధుడు భస్మమయ్యాడు. మన్మధుడి భార్య రతీదేవి బోరున విలపించింది. దేవతల మేలు కోరి తన భర్త అలా చేశాడే తప్ప మరే విధమైన తప్పు ఆయన చెయ్యలేదని, తనకు మళ్ళీ పతిభిక్ష పెట్టమని వేడుకుంది. శివుడు కరుణించాడు. రతీదేవికి మాత్రమే మన్మధుడు ఆనాటి నుంచి కనిపిస్తాడని, ఇతరులెవరికీ కూడా మన్మధుడు కనిపించడని శివుడు చెప్పాడు. రతీదేవి అంతటి భాగ్యమే తనకు చాలని శివపార్వతులకు నమస్కరించింది. ఆ తర్వాత మన్మధుణ్ణి పూజించి మన్మధుణ్ణే కాముడు అని అంటారు. రతీదేవి విలాపాన్ని దయతో అర్థం చేసుకున్న శివుడు మళ్ళీ ఆమెకు తన భర్త కనిపించేలా వరాన్ని ఇచ్చాడు. ఆ విధంగా వరం ప్రసాదించిన దినమే అనంగ త్రయోదశి. ఆమె పూజలు కూడా చేసింది. అందుకే ఆ రోజు వ్రతంలా జరుపుకోవటం ఆనవాయితీగా మారింది. వసంతుని ప్రభావం మీద పార్వతిని చేరిన శివుని మదనుని బతికించమని, ఇందులో అతని దోషం లేదని వేడుకుంది. అయితే శివుడి అతన్ని అనంగుడుగా చేస్తాడు. రతి మన్మధులు ఇద్దరు అన్యోన్యత్వ రాగాలున్న దంపతులు. అట్టి వారిని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనురాగాలు వృద్ధి చెందుతాయి. దాంపత్య జీవనం సుఖమయమవుతుంది. ఇప్పుడు వరకు మన్మధుడిని కథ విందాం. ఇక శివుడి కథలను విందాం. ప్రజాపతుల్లో ఒకరైన దక్షుడుకు 28 మంది సంతానం. అందగత్తెలైనటువంటి తన కూతుళ్లకు అందమైన గొప్ప సంబంధాలను తీసుకుని వచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. అందుకుగా తన 27 మంది కుమార్తెలైన అశ్విని, భరణి, కృతిక, రోహిణి మొదలైన తన నక్షత్ర పుత్రికలకు స్వయంవరం ప్రకటించాడు. అన్ని చోట్ల నుంచి దేవతలు, గంధర్వులు, రాజర్షులు అందరూ హాజరైనారు. పూలమాలలో నక్షత్ర కన్యలు అందరూ వెళ్ళి తమకు నచ్చినటువంటి అతని మెడలో వరమాల వేసి సిగ్గుతో నిలబడ్డారు. తన పుత్రికలు తన పుత్రికలకు తగువాడనే పతిగా ఎంచుకున్నారు అని భావించి వారు ఎంచుకున్న చంద్రుడికి అన్న 27 మంది పుత్రికలను ఇచ్చి వివాహం జరిపించాడు. అతి సౌందర్యవతి అయినటువంటి మొదటి భార్య రోహిణి అంటే అమిత ప్రేమతో రోహిణీలోలుడై సదా ఆమె ధ్యాసలో ఆమెతోనే ఉండిపోయాడు. మిగిలిన భార్యలను పట్టించుకోలేదు. అందువలన మిగిలిన భార్యలందరూ కలిసి తండ్రి అయినటువంటి దక్షుడుకు తమ బాధ తెలియజేశారు. చంద్రుణ్ణి పిలిచి మందలించిన మారకపోవటంతో దినదినము నీ వెలుగు తగ్గుతూ చివరకు అంతమైపోతావు అంటూ శాపం పెడతాడు. చంద్రుడు భయపడి బ్రహ్మ విష్ణువుల వద్దకు వెళ్ళినా ఫలితం లేకపోగా శివుని వద్దకు వెళ్ళాడు. భోలాశంకరుడు అభయమిచ్చి లోక కళ్యాణార్థం చంద్రుడు ఉండాలి అంటూ 15 రోజులు తగ్గుతూ 15 రోజులు నీ వెలుగు పెరుగుతూ ఉంటుంది అని శాప పరిహారం చేశాడు. శివుని అండతో తప్పించుకున్నాడు అని శివునిపై కూడా ఆవేశంగానే ఉంటాడు. దక్షుడు కోపం గుర్తించిన దక్షుని భార్య సామరస్యంగా సమస్యను పరిష్కరించమని కోరుతుంది. దాంతో చంద్రుణ్ణి పిలిచి అందరినీ సమంగా చూసుకోవాలి అని హితువు చెప్పి కూతుళ్లను అత్తవారింటికి పంపిస్తారు. కానీ శివునిపై కోపం మరింత పెంచుకుంటాడు. నైమిషారణ్యంలో కొంతమంది మహర్షులు అందరూ కలిసి విశ్వశాంతికై యాగం చేస్తూ ఉంటారు. ఈ యాగానికి బ్రహ్మ, నారదుడు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, మహారుషులు అందరూ హాజరవుతారు. ఈ యాగానికి శివుడు కూడా వస్తాడు. శివదర్శనం కలిగిందని అందరం ధన్యులమని సంతోషిస్తూ ఉంటారు. ఈ యాగానికి దక్షుడు కూడా వస్తాడు. దక్షుడు పెద్ద పితృలైన బ్రహ్మకు అభివాదం చేస్తాడు. వయసులో పెద్దవాడైన దక్షుడు రాగానే అక్కడ ఉన్న అందరూ లేచి నిలబడి నమస్కరిస్తారు. శివుడు ధ్యానంలో ఉండి దక్షుణ్ణి గమనించడు. అది గుర్తించని దక్షుడు శివుడు నన్ను చూసి కూడా లేవకపోవటాన్ని గమనించిన దక్షుడు గొప్ప గొప్పవారే లేచి నిలబడితే భిక్షమెత్తుకొని నీకు ఇంత అహంభావమా అంటూ కోపంతో వివేకం మరిచి నేడు జరుగుతున్న యజ్ఞమందు యజ్ఞఫలం అందుకొనుకో అర్హత పోవుగాక అని శాపం పెట్టాడు. శివుడు చిరునవ్వుతో చిద్విలాసంగా చూస్తూ ఉంటాడు. దక్షుడి మాటలు విన్న నంది ఆవేశంగా ఎవరి స్మరణ మంత్రాన యజ్ఞయాగాదులు సఫలీకృతమవుతాయో ఆ పరమేశ్వరుణ్ణే శపించ సాహసించిన నీవు ధర్మదాంధుడువు అన్నాడు. ఓయి పశువా, నీవా నన్ను ధర్మదాంధుడువు అనేది అంటూ ఆవేశంతో నంది మీదకు వెళ్తాడు. నిత్యం శివనామస్మరణతో ఉండే నన్ను కోపంతో వివేకం విచక్షణ మరిచి నీవు పశువై ప్రవర్తిస్తున్నావు. నీవు పశువై అజముకుడివై ఉండు అని అంటాడు. యాగం జరుగు సమయంలో ఈ తగువులు ఏంటని అందరూ బ్రహ్మ వైపు చూస్తారు. యాగఫలం అందుకోకపోతే చేసిన యాగ నిస్సఫలం అంటూ బ్రహ్మదేవుడి వైపు చూస్తాడు. దక్షుని చిన్నగా మందలించి శాంతింపజేస్తాడు బ్రహ్మ. శివుడి వల్ల తనకు జరిగిన అవమానాన్ని మర్చిపోలేకపోతాడు దక్షుడు. దక్షుడు తన చిన్న కూతురైనటువంటి ద్రాక్షాయినిని వివాహానికి తలపెట్టాడు. మిగిలిన కూతుళ్ళలాగే బాగా కలిసిన తనతో ధీటుగా ఉన్న కుటుంబానికి కోడలుగా పంపాలి అనుకుంటాడు. కానీ దక్షాయిని చిన్నప్పటి నుంచి శివుణ్ణే ఆరాధిస్తూ శివుణ్ణే పెళ్ళాడాలని అనుకుంటుంది. అది దక్షుడికి నచ్చదు. ఇల్లు వాకిలి లేనివాడు, భిక్షమెత్తుకుని తిరిగేవాడు, బూడిద పూసుకొని జంగమదేవర శ్మశానంలో నివసించేవాడు, భిక్షాటనకు కూడా సరైన పాత్ర లేని కటిక బీదవాడు, వాడికా నా కూతుర్ని ఇచ్చేది అంటూ హేళన చేస్తాడు. స్వయంవరానికి అందరినీ పిలిచి శివుణ్ణి పిలవడు. స్వయంవరం సభస్థలిలో చివరన మూలలో వాకిలి దగ్గర శివుని ప్రతిమ రూపం చిన్నది ఉంచుతాడు. దాక్షాయిని వరమాల తీసుకుని వెళ్ళి శివుని విగ్రహానికి వేస్తుంది. వెంటనే శివుడు ప్రత్యక్షమై దాక్షాయినిని తీసుకుని వెళ్ళిపోతాడు. కైలాసంలో జరిగే పెళ్లికి దక్షుడు వెళ్ళాడు. చంద్రుణ్ణి చేసుకున్న తన కూతుళ్ళందరినీ పిలిచి వారి మధ్యన సఖ్యత కోసం తన్ను కాదని పెళ్లి చేసుకున్న కూతురికి శివుడికి బుద్ధి చెప్పాలని స్వామి కార్యం స్వకార్యం రెండూ జరిగేలాగా దక్షుడు యాగం తలపెట్టాడు. తన కూతుళ్ళందరినీ ఆహ్వానించాడు. శివునిపై ఉన్న కోపంతో చిన్న కూతురు దాక్షాయినిని తప్ప అందరినీ పిలిచాడు. విషయం గ్రహించిన శివుడు చిరునవ్వు నవ్వుతూ ప్రమదగణాలతో కొలువు తీరి ఉంటాడు. విషయం తెలుసుకున్న దాక్షాయిని యాగ ఫలితదాత అయిన శివుడినే పక్కన పెట్టిన తండ్రి మూర్ఖత్వంకు చింతించి విషయం తండ్రికి తెలియజేయాలని దాక్షాయిని పరమేశ్వరుణ్ణి చేరి యాగం గురించి చెప్పి వెళ్దామని అడుగుతుంది. పిలవని పేరంటానికి వెళ్ళకూడదని శివుడు చెప్పినా వినకుండా పుట్టింటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, పుట్టింటి నుండి పిలిపేంటి అంటూ శివుడు చెప్పినా వినకుండా ఉన్నపలంగా వెళ్తుంది. మిగిలిన తన అక్కలు నక్షత్ర కన్యలు అందరూ పట్టు చీరలు కట్టి 7 వారాల నగలు అలంకరించుకొని అందంగా ముస్తాబై యాగంలో పాల్గొన్నారు. హడావిడిగా వచ్చిన దాక్షాయినిని చూసి కట్టడానికి చీరైనా సరైనది లేదు, నగలు అలంకరణ లేదు అంటూ హేళన చేస్తూ మాట్లాడుతారు. వీరిలా మాట్లాడడానికి తన మాట విని ఉంటే వారిలాగే నగలతో అలంకరణతో యాగంలో పాల్గొనేదానివి అంటూ శివుణ్ణి తక్కువ చేసి హేళనగా మాట్లాడడంతో ఆ అవమానాన్ని భరించలేని దాక్షాయిని తన భర్త మాట కాదని వచ్చినందుకు తగిన శాస్తి జరిగింది.
పరమశివునికి ఎలా ముఖం చూపించాలి అని తన తండ్రి చేసిన పరాభవానికి అదే యోగాగ్నిలో పడి ఆహుతి అయిపోతుంది. విషయాన్ని గ్రహించిన శివుడు కోపోద్రిక్తుడై హోమగుండంలో పడిన ద్రాక్షాయిని మృతదేహాన్ని భుజంపై వేసుకొని రుద్రతాండవం ఆడుతూ తన జటాజూటం నుంచి ఒక పాయ తెరిచి వేస్తాడు. అందులో నుండి వీరభద్రుడు ఉద్భవించి రుద్రతాండవం ఆడుతూ దక్షుని తల తెగి నరికి హోమగుండంలో పడేస్తాడు. దాంతో యాగం ఆగిపోతుంది. శాపకారణంగా యాగఫలం ఉండదు, తీసుకోడు. సతీదేవి శవాన్ని భుజాన వేసుకొని వెళ్ళిపోతాడు. నైమిషారణ్యంలో దక్షుడు శివునికి ఇచ్చిన మాట, దక్షుని శాపం ఇలా నెరవేర్చాడు. దక్షుని భార్య పాతివ్రత్య మహిమ వల్ల దేవతలందరూ కలిసి వీరభద్రుణ్ణి శాంతింపజేసి మేకతల తెచ్చి దక్షుణ్ణి బతికిస్తారు. అందుకే పెద్దలు ఆవేశం అనర్థదాయకం అన్నారు. కోపంలో మనిషి విచక్షణ మరిచి పశువవుతాడు అంటారు. ఆవేశంలో ఉన్నవారికి మంచి మాటలు రుచించవు అని రుజువయింది. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్ని ఇవ్వవు అన్నారు పెద్దలు. ఈ విధంగా అప్పటి నుంచి పరమశివుడు సతీదేవి వియోగంతో పర్వతాలపై తిరుగుతూ సతీదేవి గురించే బాధపడుతూ తపస్సు మొదలు పెడతాడు. సతీదేవి వియోగం భరించలేని శివుడు పార్వతీదేవినే తలుచుకుంటూ తపస్సు చేసి మరుజన్మలో మళ్ళీ సతీదేవినే భార్యగా పొందుతాడు. అన్యోన్య దాంపత్యానికి మారుపేరుగా శివపార్వతులు ఒక మంచి ఉదాహరణ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.